సార్ పిలుస్తున్నాడు.
సార్ కొద్ది కొట్టిస్తాడు. సార్ రండి సార్, సార్ రండి సార్. నాకు ఇచ్చేయనా?
ఇదో అట్రా.
నా కొడుకు మామూలుగా ఎట్టున్నాడు.
మామ మామ ఒకటి తీసుకో మామ, మళ్ళీ పోతాను నీకు ఎన్ని కావాలంటే. రాబుజా ఇగో రామ్మా.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఒంగోలు నగరంలో జడా బాలనాగేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమం 81వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భముగా పతంగి రాజశేఖర్ గారి కుమార్తె పతంగి హారతి జన్మదిన సందర్భంగా డొక్కా సీతమ్మ గారి కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయింది. ఆ పాప పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారి వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా 10 మంది ముందుకు రావాలని ఆశిస్తున్నాం.
కొండమూరి వెంకటరమణయ్య మా మనవరాలు పంతంగి ఆరతి పుట్టినరోజు సందర్భంగా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్న డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమంలో అన్నదానం జరగటం ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతూ ఉండాలని ఆశిస్తున్నాం. ఇలాగే అందరూ తమకు తోచిన విధంగా ఈ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.